సీఎం చంద్రబాబు నాయుడు కీలక వ్యాఖ్యలు చేశారు. మంగళగిరిలోని పార్టీ కార్యాలయంలో జరిగిన ప్రజా వినతుల కార్యక్రమంలో చంద్రబాబు నాయుడు ప్రజల నుంచి వినతులు స్వీకరించారు. ఈ సందర్భంగా వచ్చిన ప్రజలు కావచ్చు, బాధితులు కావచ్చు, చంద్రబాబు నాయుడు కాళ్ళకైతే దండం పెట్టారు. ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు ప్రతిస్పందిస్తూ తమ కాళ్ళకు దండం పెట్టొద్దని చెప్పేసి అయితే స్పష్టం చేశారు. ఏ నాయకుడి కాళ్ళకు కూడా దండం పెట్టొద్దని, మీరు దండం పెట్టుకోవాలనుకుంటే తల్లిదండ్రులకు, దేవుళ్ళకు తప్ప నాయకులకు ఎవరికి కూడా నమస్కారం అంటే కాళ్ళకు మొక్కొద్దని, కాళ్ళు మొక్కొద్దని చెప్పేసి అయితే చంద్రబాబు నాయుడు స్పష్టం చేశారు. మనం చూసుకోవచ్చు, గతంలో ఇటు తెలంగాణకు సంబంధించి కావచ్చు, ఏపీకి సంబంధించి కావచ్చు, చాలామంది అయితే ముఖ్యమంత్రి కాళ్ళు పట్టుకున్నారు. మనం ముఖ్యంగా తెలంగాణ చూసుకున్నట్లయితే ఎమ్మెల్యేలు సైతం కూడా కేసీఆర్ కాళ్ళు మొక్కారు. సో ఇలాంటి సంస్కృతిని వీడనాలని చెప్పేసి అయితే చంద్రబాబు నాయుడు పిలుపునిచ్చారు. ఎందుకంటే ఇది బానిసత్వానికి సంకేతంగా కూడా ఆయన చెప్తున్నట్లుగా మనకు తెలుస్తుంది. సో ఎవరైతే ఉన్నారో వారు దేవుళ్ళకి అలాగే జన్మనిచ్చిన తల్లిదండ్రులకు తప్ప మరెవరి కాళ్ళు కూడా మొక్కకూడదని చెప్పేసి అయితే చంద్రబాబు నాయుడు స్పష్టం చేశారు.